హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి Tamil Nadu government EVS చూస్తున్నాము. ఒకటవ తరగతిది నా గురించి చర్చిద్దామా అనేటువంటిది మనము ఇక్కడ చూద్దాము. ఒక పిల్లవాడు వచ్చేసి బైనాక్యులర్ పెట్టుకొని దూరంగా ఉన్నటువంటి వస్తువులను చూస్తూ ఉన్నాడు అనమాట. ఇక్కడ కొంతమంది వచ్చేసి ఒక బాబు వచ్చేసి చెవులతో వింటూ ఉన్నాడు, రేడియో ఉన్నటువంటిది. సో చెవి గురించి చెప్తున్నారు ఇక్కడ. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక పాప వచ్చేసి తింటూ ఉన్నది, యాపిల్ తింటూ ఉన్నది. ఇక్కడ వచ్చేసి ఒక పాప వాసన చూస్తూ ఉందన్నమాట. ముక్కుతో వాసన చూస్తూ ఉంది, నోటితో తింటూ ఉంది. ఒక పాప చెట్టును పట్టుకొని ఉందన్నమాట. సో జ్ఞానేంద్రియాలు అనేటువంటిది వేటిని అంటారంటే మొట్టమొదటి వచ్చేసి కళ్ళు, చెవి, నో నోరు, నాలుక అనమాట. సో నా మనము తినేటువంటి ఇది. సో రుచి, తర్వాత వచ్చేసి మనము చర్మము, అంటే టచ్ చేసినందువలన మనకు ఆ యొక్క టచ్ చేయడం వల్ల మనకు, తాకడం వల్ల మనకు తెలుస్తుంది అనమాట. అది ఏంటి, ఏ వస్తువు అనేటువంటి తెలుస్తుంది. తినడం వలన మనకు వచ్చేసి ఆ యొక్క రుచి తెలుస్తుంది. తర్వాత పూలని వాసన చూడడం వలన మన యొక్క ముక్కుకి ముక్కు ముక్కుని కూడా జ్ఞానేంద్రియాలని అంటారన్నమాట. ముక్కు, చెవి, తర్వాత వచ్చేసి నోరు, కళ్ళు, తర్వాత చర్మము, వీటిని అన్నింటిని ఏమంటారంటే జ్ఞానేంద్రియాలు అని అంటారు. ఇక్కడ చూడండి, మనము నాలుకతో రుచులను గ్రహిస్తున్నాం. ఇప్పుడు వచ్చేసి చూడండి, మిరపకాయ ఉంది, చింతకాయ ఉంది, కాకరకాయ ఉంది. మిరపకాయ వచ్చేసి చేదుగా ఉంటుంది, చింతకాయ వచ్చేసి పులుపుగా ఉంటుంది, కాకరకాయ వచ్చేసి చేదుగా ఉంటుంది. లడ్డు ఏ విధంగా ఉంటుంది? తీపిగా ఉంటుంది. ఉప్పు వచ్చేసి ఉప్పుదనంగా ఉంటుంది. ఈ యొక్క అరటి పువ్వు వచ్చేసి వగరుగా ఉంటుంది. అంటే ఎటువంటి టేస్ట్ అనేటువంటిది ఉండదన్నమాట. క్రింది వాటి రుచులను చర్చిద్దామా? ఫస్ట్ వచ్చేసి స్వీట్స్. స్వీట్స్ ఎలా ఉంటాయి? తీయగా ఉంటుంది. మామిడికాయ వచ్చేసి పుల్లగా ఉంటుంది. మిరపకాయ కారంగా ఉంటుంది. వేప వేపాకు వచ్చేసి వేపాకు లేదా వేప గింజలు వచ్చేసి వేప గింజ అంటే వేప పండులో తీయగా ఉంటుంది. లోపల వచ్చేసి వేప ఆకు వచ్చేసి చేదుగా ఉంటుంది. ఒక్క ఒగరుగా ఉంటుంది. తర్వాత చెరకు తీయగా ఉంటుంది. మిరియాలు కారంగా ఉంటుంది. ఉప్పు ఉప్పుగా ఉంటుంది. నిమ్మకాయ పులుపు అనమాట. ఈ విధంగా పిల్లలకు వచ్చేసి కొన్ని వస్తువులని ఉంచేసి వాటి యొక్క పేర్లను చెప్పగలవా అని కళ్ళు గంతలు కట్టేసి ఈ విధంగా మీరు క్లాస్లో ఆడిపించండి, పిల్లల చేత ఆడిపించండి. ఇక్కడ జంతువుల ముసుగులను తొడుక్కొని ఆ జంతువుల పేర్లు చెప్పి వాటిలాగే అరుద్దామా? ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి కుక్క, తర్వాత వచ్చేసి మేక, తర్వాత ఆవు, తర్వాత కోతి, గాడిద, తర్వాత పిల్లి. వీటిని వచ్చేసి అరుపులను వచ్చేసి పిల్లలకి చూపించండి. శబ్దాన్ని బట్టి వస్తువులను చెబుదామా? చూడండి, ఇక్కడ చూడండి, స్టీల్ గరిటెను కిందకి వేయడము, చెంబులో నీళ్లు పోయడము, తర్వాత దినపత్రికల్ని చింపడము. చింపడం వల్ల ఏ విధమైనటువంటి సౌండ్ వస్తుందో చూడండి. ఒక ప్లాస్టిక్ డబ్బాలో చిన్న రాళ్ళు, పూసలు, ఆవాలు, దాని తర్వాత ఒకటి వేసి ఒకటి తర్వాత ఒకటి వేసి కదిలించడము, అలాంటి సౌండ్ ఎలా వస్తుంది చూడండి. తర్వాత స్కేల్ను కిందకి వేయడము, ప్లాస్టిక్, ఇనుము, చెక్కని వేయడము, ప్లాస్టిక్ బంతిని కింది వేయడము, తలుపులను కిటికీలను మూయడము, పిల్లలిద్దరిని చప్పట్లు కొన కొట్టమండము, ఇలాంటి సౌండ్స్ అనేటువంటిది మనము చూపించండి పిల్లలకి. గంట కొట్టమండము, తర్వాత ఈల వేయడము. సో ఈ విధమైనటువంటి పిల్లలకు వచ్చేసి ఈ శబ్దాలు అనేటువంటిది నేర్పించాలి. ఇక్కడ చిత్రంలో ఉన్నటువంటి శబ్దాన్ని కలుపుదాము. మొట్టమొదటిది వచ్చేసి గంట. గంట ఏ విధంగా మోగుతుంది? తర్వాత వచ్చేసి ఇక్కడ డింగ్ డాంగ్ అంటూ మోగుతుంది. ఫోన్ ఏ విధంగా మోగుతుంది? ట్రింగ్ ట్రింగ్ అని మోగుతుంది. చూడండి, ట్రింగ్ ట్రింగ్ అని మోగుతుంది. కాకి కావు కావమని అరుస్తుంది. ఇక్కడ చూడండి, కావు కావమని. తర్వాత వచ్చేసి బాత్ వచ్చేసి క్వాక్ క్వాక్ అని అరుస్తుంది. గడియారం వచ్చేసి టిక్ టిక్ అని శబ్దం చేస్తుంది. వీటిల్ని మనము నోట్స్లో చూద్దాము. ఇక్కడ కొన్ని శబ్దాలు ఉన్నాయి చూడండి. బస్సు శబ్దము, గంట శబ్దము, టపాసుల శబ్దము, తర్వాత వచ్చేసి ఒక్కలు దంచేటప్పుడు శబ్దము, తర్వాత వచ్చేసి మైకు శబ్దము, తర్వాత కోయిల శబ్దము, తర్వాత వచ్చేసి రేడియో శబ్దము, తర్వాత పిల్లన గ్రోవి శబ్దము. వివిధ రకాలైనటువంటి శబ్దాలని మీరు వినండి. చిత్రాల్లోని తేడాలను కనిపెట్టి వృత్తం గీద్దాము. ఇక్కడ చూడండి, ఒక కోతి ఉంది. ఇక్కడ వచ్చేసి కొన్ని స్టార్స్ ఉన్నాయి, కొన్ని ఒక పూలు ఉంది, తర్వాత ఒక పూల కుండ ఉంది. తర్వాత వచ్చేసి పాప రాస్తూ ఉంది, ఆలు రాస్తూ ఉంది, పుస్తకాలు ఉన్నాయి. ఇట్లా వచ్చేసి ఆలు రాయడం లేదు. తర్వాత వచ్చేసి ఆ స్టార్స్ వచ్చేసి నాలుగే ఉన్నాయి, దాంట్లో పై దాంట్లో ఐదు ఉన్నాయి. మిగిలినవి మీరు కనుక్కోండి. ఇక్కడ చూడండి, చుక్కల్ని కలపండి. వీటిలో మీకు ఇష్టమైనటువంటి కృత్యాలను వృత్తం చేయండి. ఇప్పుడు వచ్చేసి అమ్మ నాన్నతో అంటే నడుస్తూ ఉన్నారు, ఇక్కడ వచ్చేసి పరిగిస్తూ ఉన్నారు, డ్యాన్స్ చేస్తూ ఉన్నారు, ఇక్కడ నీళ్లు తీసుకుని వస్తున్నారు, కూర్చొని ఉన్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారు. ఇక్కడ వచ్చేసి త్రోబాల్, తర్వాత సైక్లింగ్. సో వీటిలో ఏదంటే మీకు ఇష్టమో మీరు గమనించి రాయండి. కొన్ని బొమ్మలు ఉన్నాయి చూడండి. పైన వచ్చేసి పిచ్చుకలు వచ్చేసి అరుస్తూ ఉన్నాయి. పిచ్చుకలు what ever it is, పక్షులు అరుస్తూ ఉన్నాయన్నమాట. ఆ యొక్క చెవులకి సౌండ్ వినిపిస్తుంది. కింద వచ్చేసి డోలు డంకా వాయిస్తూ ఉన్నారు. అక్కడ వచ్చేసి ఆయా శబ్దాలు వచ్చేసి భయంకరంగా ఉంది. తర్వాత వచ్చేసి ఆ యొక్క చెవు నోట్లో ఊదుతూ ఒక శబ్దాన్ని చేస్తూ ఉన్నారు. ఇదంతా వచ్చేసి ఈ యొక్క శబ్దం అనేటువంటిది ఎలా ఉందనేటువంటిది మీరు ఆలోచించండి.
ముక్కు ద్వారా పీల్చగలిగేటివి ఏంటి? పనస పండు, తర్వాత వచ్చేసి పూలు, తర్వాత వచ్చేసి నోటితో ఊదగలిగేటువంటివి ఇక్కడ బుడగలు ఉన్నాయి, బుడ్డలు అంటే వీటిని బెలూన్స్, ఈ యొక్క బెలూన్స్ శబ్దము, తర్వాత కుక్క అరుస్తూ ఉంది. సో ఈ విధమైనటువంటి శబ్దాలు అనేటువంటిది మనము రోజు వింటూనే ఉంటాం అన్నమాట. ఇక్కడ రుచులు వచ్చేసి రాయండి. కాకరకాయ చేదుగా ఉంటుంది, ఉప్పు ఉప్పుగా ఉంటుంది, మామిడికాయ పులుపుగా ఉంటుంది, లడ్డు తీయగా ఉంటుంది. సో ఈ విధంగా మనం వచ్చేసి రుచుల గురించి మనము ఈ యొక్క లెసన్లో మనం తెలుసుకున్నాము. Thank you very much.